మానస దేవి ఆలయంలో ఘనంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని కాసింపేట స్వయంభూ శ్రీ మానసాదేవి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వారం దర్శనం సకల మానవాళికి భగవంతుడు కృప ఉండాలని ఆలయ ప్రధాన అర్చకులు అమర్నాథ్ శర్మ తెలిపారు. శుక్రవారం ఆలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. గోమాత పూజలు, తులసి దళాలతో స్వామివారి అభిషేకం, స్వామివారికి క్షీరాభిషేకం, కోడలను కట్టారు, హోమాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి, కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. మంగళముహూర్తయే నమః. అయం ముహూర్త సుముహూర్త. ఈరోజు ఉత్తర ద్వార దర్శనము అంటే ప్రతి దేవస్థానానికి తూర్పు ద్వారం ద్వారానే మనము లోపలికి వెళ్తాం. కానీ ఈ ఒక్క రోజు మాత్రము ఉత్తర ద్వారాన్ని తెరిచి ఆ దారి గుండా వెళ్ళడానికి కారణము ఈ రోజు వైకుంఠ ద్వారం అనుగ్రహిస్తాడు కాబట్టి ఈ ఉత్తర ద్వార దర్శనం ఈ రోజు చేసుకుంటాం. అట్లాగే ఈ ఉత్తర ద్వారం దర్శనంకి మధుకైటభులు వాళ్ళు కోరిన కోరికలు అనేది ముఖ్యమైనది. మధుకైటభుల్ని సంహరించిన తర్వాత వాళ్ళు చెప్తారు, అయ్యా స్వామి, మమ్మల్ని ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకొని ఎల్ల కాలము ఈ కాలమును యుగ యుగాంత వరకు కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలంటే ఉత్తర ద్వారం దర్శనం చేసుకునేటప్పుడు ఈ యొక్క దర్వాజాకు అటు ఇటు మమ్మల్ని గుర్తు పెట్టుకొని మేము ఉన్నట్టు భావించుకొని లోపలికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించాలని చెప్పి వాళ్ళు కోరిక కోరుకుంటారు. కాబట్టి దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. కాబట్టి ఈ రోజు ఉత్తర ద్వారం గుండా ఎవరైతే దేవస్థానానికి వెళ్ళి వైష్ణవమూర్తిని దర్శనం చేసుకుంటారో వాళ్ళకి అందరికీ కూడా తప్పకుండా మోక్షం లభిస్తుంది. జై బోలో రాజా రామచంద్ర భగవానికి, సీతా మాతాకి. రామ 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 రామ.
శంకర్ మహారాజ్ की
లక్ష్మీ నరసింహ భగవానికి
बोलो राजा रामचंद्र महाराज की
जय। राजा रामचंद्र भगवान की जय। सीता माता की जय। लक्ष्मण भगवान की जय। पवन सुत हनुमान की जय। लक्ष्मी नरसिंह भगवान
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై మానసాదేవి మాతాకి మానసాదేవి మాతాకి అపురూప లక్ష్మి మాతాకి అపురూప లక్ష్మి మాతాకి గో మాతాకి గో మాతాకి.
జై. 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 జై.
ఓం విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జయం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో దేహి. ఓం సర్వబాధా వినిర్ముక్తో ధన్ధానుస్నాతామృష్యో ప్రసాదేన భవిష్యతి న సంశయః. మిత్రాణామదీయస్తవः. ఓం సర్వబాధా వినిర్ముక్తో ధన్ధానుస్నాతామృష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః. ఓం విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జయం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. ఓం మంత్రార్థాస్తా సంతో పూర్ణా సంతు మనోరథాః.
నైవేద్య నివేదయామి తాంబూలం సువర్ణపుష్పదక్షిణా సమర్పయామి. మంగళ నీరాజనదీపం దర్శయామి. హిరణ్యపాత్రమదోహ పూర్ణం దధాతి మదవ్యోసానీతి బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ ఆయుస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం శ్రీర్యాసనో గృహే లక్ష్మీరాష్ట్రస్యాం ప్రజావాసం. కార్య సఫలత సిద్ధి అర్థం మమ సహకుటుంబానాం పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరప్రయోగ సకల దుష్ట అరిష్ట పీడ పరిహార ద్వారా సుదర్శన సంపూర్ణ అనుగ్రహ సిద్ధి అర్థం సకల రక్ష ఫల సిద్ధి అర్థం సుదర్శన మూలమంత్ర హవన కర్మని అహం కారయిష్యనండి. అహం కరిష్య.